ఏం బాసు, రెడీయా? రికార్డ్ చేసుకో. Welcome to the world of Mark Antony boss. సిటీలో ఎంతమంది డాన్లున్నా డాన్లకే డాన్ ఇద్దరు. ఒకడు ఆంటోనీ, ఇంకొకడు జాకీ. వీళ్ళిద్దరూ కూడా థిక్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరినీ ఎలాగైనా లేపేసి నెంబర్ 1 అవ్వాలని ఏకాంబరం అనే గ్యాంగ్స్టర్ గద్దలా కాచుకునున్నాడు. స్టార్ట్ అయ్యింది పవర్ వార్. వాళ్ల మధ్య జరిగిన గ్యాంగ్ వార్లో ఏకాంబరం తమ్ముణ్ణి లేపేశారు. ఇక్కడే రివెంజ్ స్టార్ట్ అయ్యింది. వాడి తమ్ముణ్ణి చంపినందుకు ఆంటోనీని జాకీని ఎలాగైనా చంపాలని ఏకాంబరం కసి మీదున్నాడు. ఆంటోనీ జాకీ కలుసున్నారనుకో, వాళ్లని ఎవ్వరూ టచ్ చేయలేరు. ఒకరోజు జాకీ దందా విషయంగా ఏలూరు వెళ్ళాడు. ఏకాంబరం ఆంటోనీని స్కెచ్ వేసి లేపేశాడు. వదులుతాడా జాకీ? ఏకాంబరాన్ని స్టేటు మొత్తం వెతికాడు. ఏకాంబరం దొరుకుతాడా? కాలక్రమేణా జాకీ బీస్ట్ గా మారి సిటీలో ఉన్న మొత్తం అన్ని ఏరియాల్ని తన కంట్రోల్లోకి తెచ్చుకుని he became the godfather. 60లోనే ఇలా ఉన్నాడే, 20లో ఎలా ఉండుంటాడు?
Police police. నీ అబ్బా.
సిటీనే శాసిస్తున్న గాడ్ ఫాదర్ కి ఒకే ఒక లోటు, తన ప్రాణ స్నేహితుణ్ణి చంపిన ఏకాంబరం ఇంకా చిక్కలేదు అన్నదే.
చెప్పరా.
తన్నులు తిని చావకురా, ఏకాంబరం ఎక్కడున్నాడో చెప్పు.
చెప్పరా, ఎక్కడ్రా ఏకాంబరం? ఏకాంబరం చెంచాగాడివి నిన్నే ఇలా చంపుతున్నానంటే నా స్నేహితుడు ఆంటోనీని చంపిన ఆ ఏకాంబరాన్ని ఎలా చంపుతాను?
ఇది పెద్ద మ్యాటరే కాదు అనే లెవెల్కి జాకీకి ఓ సమస్య ఉంది. Sun stroke. Jackie గాడి సన్ను మదన్ మార్తాండ.
రై మదన్ మార్తాండా, మీ వాళ్ళు 8 మంది చచ్చిపోయారు. నువ్వు మా నుంచి తప్పించుకోలేవు, మర్యాదగా బయటికి వచ్చాయి.
మదను వాళ్ళ నాన్న జాకీ కిందే పనిచేసేవాడు. కానీ వాళ్ల మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది. తండ్రిని ఎలాగైనా లేపేసి నెక్స్ట్ డాన్ అయిపోవాలని మదన్కి ఆశ. ఆ బాసు, మధ్యలో ఒకటి చెప్పడం మర్చిపోయాను బాసు. ఆంటోనీకి ఓ కొడుకున్నాడు.
వాడెక్కడా?
ఎవరు? మదన?
మార్క్ ఎక్కడా?
వీడే మార్క్, Mark Antony. జాకీకి కొడుకంటే వీడే. అమ్మా నాన్న లేనందువల్ల మార్కుకి జాకీనే గార్డియన్. మార్కున్నాడే వాడి బాబులా రౌడీ కాదు, వాడో మెకానిక్. మదను మార్కు చిన్నప్పటినుంచే ఫ్రెండ్స్. మదన్ ఏదైనా గోలా గొడవ అంటే మార్క్ షెడ్లో ఉన్న కారును తీసుకెళ్లిపోతాడు. మార్కుకి వృత్తే దైవం. కస్టమర్ కారుకి ఏమీ కాకూడదని వెనకాలే వెళ్లి హీరోయిన్ని కాపాడినట్టు కారుని కాపాడుకుని తీసుకొచ్చేస్తాడు.
నేను ఈడే ఉన్నాను రా.
మార్కుకి వాడి బాబు నచ్చడు, వాడు చేసిన పని నచ్చదు. అందువల్ల మార్కు జాకీతో అస్సలు కలవడు. ఎంతసేపు గ్రీసు స్పానర్లతో షెడ్లోనే ఉంటాడు. మార్కు ప్రాణాలకి ప్రమాదం ఉన్నందువల్ల జాకీ 24 గంటలు వాణ్ణి వాచ్ చేస్తూనే ఉంటాడు. మార్కుకి వాళ్ళమ్మ తర్వాత నచ్చిన ఒకే ఒక్క లేడీ రమ్య. సోప్ అడ్వర్టైజ్మెంట్లో వచ్చే అమ్మాయిలాగా తెల్లగా ఉంటుంది. 3 ఏళ్లగా ఇద్దరి మధ్య వీర లవ్వు. మోడర్న్ పిల్ల కదా, అందువల్లే మనసునే చూసింది, చేసే పనిని చూడలేదు.
Antony, Mark Antony.
ఈ రమ్య కోసం ఎలాగైనా ఆ ఏరియా వదిలి వచ్చేయాలని మార్క్ ఎంతగానో పోరాడుతున్నాడు. ఈ కల్ప్రిట్ ఉన్నాడే మదను, వాడికి రమ్య మీద ఓ కన్ను, one side love.
Hey, wait. Just do one thing. Down this road there is a garage, okay? Mark, my friend, Madan Marthandani చెప్పు, ఫ్రీగా సర్వీస్ చేస్తాడు. Hi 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 Mark, I just want to talk to about my personal matter.
విషయం ఏంటి మావా?
అమ్మమ్మ, దో I'm gangster, నాకు సాఫ్ట్ హార్ట్ ఉంది, అది రమ్య దగ్గర ఉంది.
రమ్యానా?
I know you will do anything for me, just forget her.
మావా,
Yeah.
కొంచెం ముందే చెప్పుండొచ్చు కదా మావా.
<laughs> Why, what's wrong?
తెలుసుంటే చెయ్యి పట్టుకునేవాడిని కాదు.
It's hand only, no? It's okay.
మావా,
Yeah, what?
తెలుసుంటే తనని హగ్ చేసుకునేవాడిని కాదు.
It's hug only, no? It's okay.
మావా,
No what?
తెలుసుంటే తనని కిస్ చేసేవాడిని కాదు.
తెలుసుంటే తనని It's kiss only, no? It's okay.
మావా,
ఏంట్రా తెలుసుంటే తెలుసుంటే అని దొబ్బుతున్నావు?
Hi dad.
ఇక్కడేం చేస్తున్నావురా?
అదే లేదండి, మదన్ లవ్ చేసే అమ్మాయిని మార్క్, మార్క్ లవ్ చేసే అమ్మాయిని మదన్ లవ్ చేస్తున్నారు. ఇందులో ఎవరు త్యాగం చేయాలో మాట్లాడుకుంటారండి.
You bloody play boy idiot. Mark నీకేమవుతాడ్రా?
తమ్ముడు.
తమ్ముడు తమ్ముడు లవ్ చేసే అమ్మాయి నీకేమవుతుందిరా?
తమ్ముడి పెళ్ళ.
ఏంటి వాలి కదా? నాకే వాలియా? రే, ఇంకోసారి ఆ అమ్మాయితో నిన్ను చూసానంటే కాళ్ళు చేతులు విరిచేస్తా.
త్వరగా వాడి బాబు కథని ముగించేయాలని ఓ మంచి టైం కోసం ఎదురు చూస్తున్నాడు మదన్. ఈరోజు గాడ్ ఫాదర్ బర్త్డే. మొత్తం సిటీలో ఉన్న డాన్లందరూ వాణ్ణి కలిసి ఆ ఒక్క రూపాయిని తీసుకెళ్లాలని కాచుకుని ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు వాడి దగ్గర నుంచి ఎవరైతే రూపాయి బిళ్ళ తీసుకోలేదో రేపా రూపాయి బిళ్ళ వాడి నుదుటి మీదుంటుంది.
అన్నా, గ్యాంగ్స్టర్స్ అందరం ఒక రూపాయి ముష్టి తీసుకున్నాం.
ఏంటో చెప్పు.
కేక్ కట్ చేయడం అయింది. ఎందుకు ఇంకా ఎవరు తినకుండా ప్లేట్నే చూస్తూ ఉన్నారు?
రేయ్, మార్కు తినకుండా అన్నగారు తినరు. ఆయన తినకుండా మనం ఎవ్వరం తినకూడదు.
మార్క్ అంటే ఆయన కదా?
ఆయన మార్క్ కాదు, మన జాకీ అన్నకి ఇద్దరు వైఫ్లు. ఈయన రెండో వైఫ్ కొడుకు అరుణ్ మార్తాండా సినిమా పిచ్చి పట్టి తిరుగుతున్నాడు.
ఏ అరుణ్, నువ్వు వెళ్ళిన సినిమా ఆడిషన్ ఏమైంది?
ఆడిషన్కి ఒక అబ్బాయి వచ్చాడు. అతన్ని చూసిన తర్వాత ఆ రోల్కి అతనే కరెక్ట్గా ఉంటాడని నేను బయలుదేరి వచ్చేసాను.
సినిమా పేరు?
అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి.
కుర్రాడి పేరు?
అదేదో పీతో స్టార్ట్ అవుతుందని చెప్పారు. పవన్ కళ్యాణ్ అన్న.
పవన్ కళ్యాణ్. ఈ రోజు నువ్వు ఆలోచించి చెప్పే పేరు రేపు ప్రపంచాన్ని ఆలోచింపచేస్తుంది.
Hey dad, happy birthday dad, God bless you.
పోరా ఏదవా.
Happy birthday.
Thanks రా నాన్న, కూర్చోరా.
కడుపు నిండా తిను మావా.
ఆకలి ఇదేరా నన్ను మీ నాన్న ఆంటనీని కలిపింది.
నానా, ఆయన పేరు ఎత్తోదని ఎన్నిసార్లు చెప్పింది మీకు?
రేయ్, అదేంట్రా నీ బాబు గురించి మాట్లాడితే మాత్రం ఇలా హీట్ ఎక్కిపోతావు? నేను నీ బాబులా ఓ రౌడీనే కదరా. మరి నేను మాత్రం నీకెలా నచ్చాను?
నా కంట్రోల్లో ఉన్న 35 మంది అమ్మాయిల్ని ఎందుకే తప్పించుకొని ఇచ్చావు?
మీరు అమ్మాయిల్ని బాంబే కమ్మాలనుకున్నారు. మీరు మంచి వాళ్ళని నమ్మే కదా వచ్చారు. ఆ పాపం మనకొద్దండి, వదిలేయండి.
నేను మంచివాడినా?
ఇదిగో ఇక్కడ ఉన్నాడే వాడేనే మంచివాడు, బతకడం తెలియనివాడు. నేను ఆంటనీనే.
మావ, నిన్నే నమ్ముకుని వచ్చింది, తన్ని వదిలే.
మా అమ్మ చనిపోయేటప్పుడు ఆవిడ ఏడ్చింది నాకు ఇంకా వినిపిస్తుంది.
హలో అమ్మా, అమ్మ నేను మార్క్ని మాట్లాడుతున్నాను. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
మార్క్, మనం అనుకున్నట్టు మీ నాన్న మంచివాడు కాదురా.
అమ్మా ఏమైందమ్మా, ఏమంటున్నావు?
మార్క్, మీ నాన్నలాగా నువ్వు కత్తులు కటార్లతో నరకోడాలు కాకుండా కూలనాలు చేసుకుని బతకాలరా.
నీ కొడుకుతో ఏం మాట్లాడుతున్నావే?
మా అమ్మని వదిలేయమని ఎంతలా ఏడ్చడో తెలుసా?
నాన్న, అమ్మని వదిలేయండి నాన్న.
తప్పు మామ, వదిలే.
అయితే చావే. నెక్స్ట్ నువ్వేరా కొడక్కా.
అమ్మ చెప్పిందన్న ఒకే ఒక కారణానికి నేను మీతోనే ఉంటున్నాను. నేను వెళ్తున్నాను నాన్న. ఎప్పుడు చూసినా ఆంటోనీ గురించే మాట్లాడతాను.
Mark, hey Mark, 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 oh Mark. Dad, ఒకవేళ మనకి సెట్ అవ్వకపోతే కన్న తండ్రిని కూడా చంపేయచ్చు, ఓకే కదా డాడ్?
మనకు సెట్ అవ్వకపోతే కన్న కొడుకుని కూడా చంపేయచ్చు.
What the fish?